వాటర్ ఫిల్ అయిపోయింది దాంట్లో.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
20 కేబుల్ నుంచి ఉన్నది.
రే అద్దరు ఇప్పుడే వచ్చి అప్పుడే మమ్మల్ని డామినేట్ చేసిన
కొంచెం ఇలా కొంచెం కొంచెం ఇలా వెళ్ళండి,
రండి మేడం గారు, మీరు కూడా రండి.
అమ్మ మీరు
ఎదరికి వెళ్ళండి
టీచర్ గారు
మధ్యలో ఉంచండి, ఇబ్బంది లేదు.
సార్. ఇటు చూడండి బాబుజీ, ఇటు చూడండి.
సాయి గారు రండి. సత్యబాబు గారు.
అక్కడ నుంచి
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
విజయ ఎక్కడ? Thank you.
ఇక్కడ.
ఓడనే ఉందా? సవాల్ లాగేస్తే లాగుతుందా?
నెక్స్ట్ సాగర్ సాగర్.
వారంలో మనం కలవటం చాలా సంతోషంగా ఉంది. ఈ పైగా ఈ గడ్డ చాలా పవిత్రమైనటువంటిది. అల్లూరి సీతారామరాజు గారే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఫ్రీడమ్ ఫైటర్స్గా ఏంటి ఇక్కడ ఆయన ప్రాణత్యాగాలు చేసినటువంటి వ్యక్తులు, ఈ గ్రామ గడ్డ మీద పుట్టినటువంటి వ్యక్తులు. ఇవాళ మనం ఇక్కడ కలవటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే అహింసా పద్ధతిలో మనకే స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావులు గాంధీ గారు కానీ, అటువంటి గోఖలే గారు, సుభాష్ చంద్రబోస్ ఆయన మన వీరుడిగా ఆయన వచ్చి రకరకాలుగా మన దేశాన్ని మనం కాపాడి మన అందరూ స్వాతంత్రం వాక్ స్వతంత్రం ఇచ్చారు. వాక్ స్వతంత్రం బట్టి మనం సద్వినియోగం చేసుకోవాలి. నా దృష్టిలో వాక్ స్వతంత్రం కొంచెం దుర్వినియోగం జరుగుతున్నది అనే బాధ కూడా నాకు ఉంటుంది. మతాలకి కులాలకి అతీతంగా, ప్రాంతీయ తత్వాలకి అతీతంగా మనం బతకవలసిన అవసరం ఉంది. ఆ మహానుభావులు ఇచ్చిన త్యాగానికి మనం చేసేది ఏంటంటే వాళ్ళు కోరుకున్నటువంటి ప్రజలుగా మనం ఉండి వాళ్ళ యొక్క ఆత్మ శాంతించాలంటే మనందరం కలిసిమెలిసి ఉండాలి. ఏ ఎలక్షన్లు ఉన్నాయనుకోండి, ఎలక్షన్
నిట్ కాలేజీలు, కంప్యూటర్లు, మొబైల్ సంబంధించిన ఇవన్నీ తీసుకొచ్చారు. ఇవాళ భారతదేశం ఇవాళ ఈ విధంగా ఉంది అంటే పూర్వం పెద్దల అనుభవం, వాళ్ళ ఆలోచన, వారి పరిపాలన. అలాగే ముందు ముందు కూడా మనందరూ కూడా ఒక్కటే, ప్రాంతీయులకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా. ఈ కుల మతాలు ఇవాళ మనల్ని మళ్ళీ దహించే చేసే, దేశాన్ని నష్టం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వాళ్ళని జారనివ్వకుండా మనందరం భారతీయులు అని మన రక్తంలో, మన గుండెల్లో ప్రజలు భారతదేశానికి సంబంధించిన అందరూ ఆలోచన అందరూ తెచ్చుకోవాలని ఈ ఆగస్టు 15 సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా ఈ రోజున మా భీమవరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా కనుమూరి బాపిరాజు గారు ఆధ్వర్యంలో జెండా వందనం చేయడం జరిగింది. అలాగే భీమవరం గడ్డ మీద నిజంగా చెప్పుకుంటే ఎంత స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం అయితే అసలు ఎంతో మంది మహానుభావులు అవడానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ టెలిఫోన్ కమిషన్ కానీ ఏం ఉండేది కాదు. మాటల ద్వారా చేసి అంత ఉద్యమం చేసి స్వతంత్రం తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మహానుభావులు తెచ్చిన మహానుభావులు 78 సంవత్సరాలు అయింది. తెచ్చిన వాళ్ళు భూ మనం కూడా కులాలకు అతీతంగా అందరూ మంచి చేస్తే ఎప్పుడు ఎదరికి.
78వ స్వాతంత్ర దినోత్సవ మరి సీతారామ సుమాంజలి తెలియజేస్తూ స్వాతంత్ర దినం సంతోషంగాను ఉత్సాహంగా జరుపుకునేటువంటి మనము ఉంది. అలాంటి రాబోయే కాలంలో మన వంతు బాధ్యతను నిర్వహించడానికి చేయటానికి మనం మరి పోరాటం చేయలేదు, యుద్ధాలు చేపుని చక్కని స్వాతంత్రాన్ని మనకు తెచ్చారు. ఆ 1947 స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిన తర్వాత స్వేచ్ఛ చేయవలసిన పని ఏంటంటే దేశం అంటే మనుషులు అని ఇంకొకటి ఉంది ఏంటంటే ఈ ప్రపంచంలో మనకేం దొరుకుతుంది అంటే ఏ భేదము లేకుండా మరి దేశ అభివృద్ధి కొరకు ఏమి ఆశించి వారి పోరాటం చేసి కూడా అభివృద్ధిలోనికి తీసుకురావాలని, దేశం పట్ల మన గౌరవాన్ని మనం నిలబెట్టాలని చేసి అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ వందనం, అభివందనం, పాదాభివందనం.